తమ సమస్యలను పరిష్కరించేలా ప్రభుత్వం చొరవ చూపాలని కోరారు ఆక్వా రైతులు. ప్రభుత్వం ప్రకటించిన ఫీడ్ ధర నాలుగు రూపాయలు తగ్గించడం, కరెంటు బిల్లు తగ్గించడం అనేవి సక్రమంగా అమల్లోకి రాకపోవడంతో తాము నష్టపోతున్నామని వారు ఆవేదన వ్యక్తం చేశారు. గిట్టుబాటు ధర విషయంలో వ్యత్యాసాలు ఉండటం, వివిధ అంశాలు ఇంకా పరిష్కారం కాకపోవడంతో రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సుంకాల పెంపునకు డొనాల్డ్ ట్రంప్ తొంభై రోజులు విరామం ఇచ్చినా ఎక్స్పోర్టర్స్ మాత్రం పాత ధరలను కొనసాగించడం లేదని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎగుమతిదారులంతా రింగా ఏర్పడి మార్కెట్ని కంట్రోల్ చేస్తున్నారని ఆక్వా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఆక్వా రైతులు ఎదుర్కొంటున్న ఇబ్బందికర పరిస్థితులపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
సమస్యలు పూర్తి స్థాయిలో పరిష్కారం కానప్పటికీ కొంత ఉపశమనం లభించినట్టుగా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు అయితే కూడా రైతులకు కొంత ఉపయోగపడే విధంగా ఉన్నాయి అనుకోవచ్చు. ఎందుకంటే గత కొద్ది రోజుల నుంచి కూడా ఆక్వా రైతులు తీవ్ర సంక్షోభంలో ఉన్నారు, నష్టాల బారిన పడుతున్నారు. ఈ నేపథ్యంలోనే వాళ్ళంతా కూడా పెద్ద ఎత్తున నిరసనలకు, ఆందోళనకు దిగుతూ క్రాప్ హాలిడే ప్రకటించేందుకు కూడా నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో ప్రభుత్వం ప్రభుత్వం పెద్దలంతా కూడా జోక్యం చేసుకుని పెద్ద ఎత్తున ఆక్వా రైతుల సమస్యల పరిష్కారం కోసం వాళ్ళంతా కూడా అనేక సమావేశాలు, సదస్సులు నిర్వహించిన సందర్భం అయితే కూడా ఉంది. ప్రభుత్వం ప్రత్యేకంగా ఒక కమిటీని కూడా ఏర్పాటు చేసి రైతులకు నిర్ణీత ధర ఉండే విధంగా కూడా పదిహేను రోజులకు ఒకసారి ధర ఉండే విధంగా కూడా నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఒక ఆలోచన చేసింది. ఈ మేరకు అటు ఎక్స్పోర్టర్సు, అలాగే ఫ్యాక్టరీల యాజమాన్యం, అలాగే రైతులు, రైతు సంఘాల నేతలతో కూడా ప్రత్యేకంగా ఒక కమిటీని అయితే కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఆ కమిటీ దశల వారీగా మూడు సమావేశాలు అయితే కూడా నిర్వహించడం జరిగింది. ఈ సమావేశాల్లో తీసుకున్న నిర్ణయం ప్రకారం ఈరోజు ఆక్వా రైతులకు వంద కౌంటుకి కేజీకి రెండు వందల ముప్పై రూపాయలు ధర నిర్ణయించడం జరిగింది. ఇదే సందర్భంలో ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ధర మారే విధంగా కూడా చర్యలు తీసుకోవాలని రైతులు కోరినప్పటికీ కూడా ప్రతి పది రోజులకు ఒకసారి ధర మారే విధంగా, ధర నిర్ణయించే విధంగా కూడా చర్యలు తీసుకుంటామని కూడా అటు ఎక్స్పోర్టర్స్ అయితే కూడా రైతులకు హామీ ఇచ్చిన నేపథ్యంలో అయితే రైతులు కొంత శాంతించిన పరిస్థితులు అయితే కూడా ఉన్నాయి. కానీ వాస్తవంగా కేజీకి రెండు వందల ముప్పై రూపాయలు వంద కౌంట్కి ఇవ్వాల్సి ఉన్నప్పటికీ కూడా అయితే చిన్న సన్నకారు రైతులు మూడు టన్నుల లోపు పట్టుబడి పెట్టే రైతులకు మాత్రం ఈ రేటు గిట్టుబాటు కాదని చెప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళకు సంబంధించి కూడా అంటే మినిమం మూడు టన్నులు వెయిటేజీ ఉంటేనే వాటికి మాత్రమే అటు ప్రభుత్వం నిర్ణయించిన విధంగా రెండు కేజీకి రెండు వందల ముప్పై రూపాయలు అయితే కూడా కేటాయిస్తున్న పరిస్థితి. మూడు క్వింటాలకి మూడు టన్నులకి తక్కువగా ఉంటే ఆ రొయ్యలకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో అంటే రెండు వందల పదిహేను రూపాయలు మాత్రమే కేజీకి కేటాయించే విధంగా కూడా అటు వాస్తవ పరిస్థితులు అయితే కూడా ఉన్న నేపథ్యంలో అయితే రైతులైతే కూడా తీవ్రంగా ఆగ్రహం, ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితులు అయితే కూడా ఉన్నాయి. చిన్న సన్నకారు రైతుల్ని పూర్తిగా దెబ్బతీసే విధంగా కూడా ఇటు ఇప్పుడు ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు అంటే ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నప్పటికీ కూడా అది పూర్తి స్థాయిలో అమలు కాని విధంగా కూడా అటు ఎక్స్పోర్టర్స్ కానీ అలాగే ఇటు ఫ్యాక్టరీల యాజమాన్యం అంతా కూడా వ్యాపారులంతా కూడా ఎవరిస్తున్నారు అనేది కూడా రైతులు తీవ్రంగా ఆరోపిస్తున్న పరిస్థితి కూడా ఉన్నాయి. రైతులైతే మాత్రం ఇంకా వాళ్ళు అనుకున్న ధర రాకపోవడంతో ఇంకా ఆక్వా రైతులకు కూడా కొంత నిరాశ అయితే కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితులు అయితే కూడా ప్రస్తుతం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో నెలకొన్నాయి. ఇప్పుడు ప్రసాద్తో శ్రీనివాస్, Ten TV, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా.